హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. పొద్దు పొద్దున్నే అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసినాం. మా ఇంట్లో టిఫిన్ అయితే ఈరోజు చపాతి అనమాట. చపాతి ఆలు కుర్మాతో అయితే మొత్తం అందరం లాగిచ్చేసినాం. పిల్లల కోసం అయితే రైస్ అయితే రెడీ చేస్తుంది. అంటే రైస్ అంటే ఒక చిన్న బౌల్లో వేసి లతమ్మ అయితే ఉడికిస్తుంది అనమాట. ఎందుకంటే మనం వండుకునే రైస్ని కొంచెం ఎంత మెదిపినా కూడా అంత మెత్తగా మెదగదు కాబట్టి ఆ పిల్లల కోసం అయితే సపరేట్గా అయితే కుకింగ్ అయితే చేస్తుంది. మా బుజ్జిగాడైతే చూడండి పొద్దు పొద్దున్నే ఇడ్లీ అయితే తినేసి అల్లరి అయితే మొదలు పెట్టేసినాడు అనమాట. నేను కటింగ్కి అయితే వెళ్ళాలండి.
హాయ్
ఈరోజు మంచి రోజు కాదు కాబట్టి వెళ్ళలేదు. కటింగ్కి కూడా మంచి రోజు కాలేదా అంటే అష్టమి నవమి అట్లా ఉంటాయి కాబట్టి కొన్ని సెంటిమెంట్లు అయితే మనకు ఉంటాయి కదా, అందుకోసం అనమాట.
హాయ్ చెప్పమా, హాయ్ చెప్పు,
మా బంగారమ్మ మాత్రం బజ్జోని లేచి ఇప్పుడే చూడండి నిద్ర మబ్బులోనే ఉంది.
హాయ్ చెప్పు.
అందుకోసమే చూడండి హాయ్ చెప్పట్లేదు, లేకపోతే హాయ్ చెప్తుంది. చూడండి ఇంక ఎక్కిరిస్తూ ఉంటుంది. చూడండి పెద్దనాన్న ఎక్కిరిస్తుంది. అది బా నిద్ర మబ్బులో ఉంది మమ్మీగా. మా మమ్మీగాడు అయితే నిద్ర మబ్బులో ఉన్నాడు అనమాట. మా బుజ్జిగాడు అయితే పొద్దు నుంచి అల్లరి అల్లరి చేస్తున్నాడు. ఎంత అల్లరి చేస్తున్నాడు అంటే ఒకసారి ఇల్లు అయితే చూడండి ఎంత చిందర వందర చిందర వందరగా ఉందా, అంత గందరగోళం గందరగోళంగా చేసినారనమాట. ఇంతకుముందు అంటే డెలివరీకి ముందైతే మేము పొద్దున్నే లేచి ఫ్రెష్గా రెడీ అయ్యి ఆ ఫ్రెష్ ఫ్రెష్గా అయితే బ్లాగ్ అయితే చేసేటోళ్ళం. ఇప్పుడైతే అట్లా కుదరట్లేదు. ఎందుకనంటే బుజ్జిగాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళకి సర్దే వరకే చాలా టైం అయితే పడుతుంది అనమాట. ఇక్కడ మీకు ఒకసారి అయితే కిచెన్లో అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ లత అయితే ఏం చేస్తుందో చూడండి. ఒక చిన్న గిన్నెలో అయితే అన్నం అయితే అన్నం అబ్బాది అన్నం అయితే ఉడికిస్తుంది అనమాట. అలాగే ఇంకేందో ఏందబ్బా అవన్నీ పోపుకి ఏం రెడీ చేస్తున్నా,
మెంతిపప్పులే.
మెంతిపప్పు రెడీ చేస్తుంది. మీరు అనుకోవచ్చు గచ్చు మీద పెట్టేసింది గబ్బు గబ్బుగా ఉంటుందంటే, లేదండి మా గచ్చు అయితే చాలా క్లీన్గా నీట్గా ఉంటుంది అనమాట.
పొద్దునే క్లీన్ చేసింది.
పొద్దున్నే క్లీన్ చేసింది. వంట బండ కూడా చూడండి, వంట బండ ఎంత బాగుందో. అలాగే పొయ్యి చూడండి, ఎవరి పొయ్యి అయినా ఎంత నీట్గా ఉంటుందా. మా ఇంట్లో మాత్రం పొయ్యి ఎప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే పొయ్యి మనకు దేవుడు కదా, ఫస్ట్ నుంచి కూడా మనం కుకింగ్ తోటే కదా అందరికీ తెలిసిపోయింది. కాబట్టి మేము పొయ్యి ఎప్పుడైనా కూడా చాలా క్లీన్గా ఉంటుంది ఎప్పుడు వచ్చినా కూడా. అందులో కూడా గ్లాస్ పొయ్యి కాబట్టి అది బాగా అద్దంలా మెరిసిపోతుంది అనమాట. చాలామంది అయితే అంటున్నారు గ్లాస్ పొయ్యి వాడొద్దు అని అంటున్నారు. ఫస్ట్ నుంచి కూడా మేము వాడుతున్నాము, కాకపోతే కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నమాట. అంటే గ్యాస్ పొయ్యి మీద ఏదైనా పొంగినప్పుడు తడి క్లాత్ వేసి వెంటనే తుడచకూడదు. ఇంకోటి ఏంటంటే చల్లటి నీళ్ళు పడనీయకూడదు. మనం కుకింగ్ చేసేటప్పుడు ఎప్పుడు చల్లనీళ్ళు అయితే అసలు పడే ప్రసక్తే ఉండదు. వేడి వేడియే పొంగుతూ ఉంటాయి కదా చిన్న, వేడి వేడిగా పొంగుతూ ఉంటాయి కాబట్టి
వేడి వేడి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూ చూసుకుంటే పోతుంది. పొయ్యి ఆఫ్ చేసి.
కొద్దిగా చల్లారిన తర్వాత తుడుచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనము ఒకవేళ అంటే ఇంతకుముందు పొయ్యి పెద్ద పొయ్యిలు ఉంటాయి కదా, అవి ఇనుప పొయ్యిలా ఇనుప స్టీలియో మనకైతే తెలియదండి.
స్టీల్వి మన ఇంట్లో సింగిల్ పైన చూడు కుకింగ్, అది స్టీల్.
సింగిల్ పొయ్యి గురించి అయితే మాకు తెలుసు. అది ఎంత వేడి మీద ఉన్నా కూడా తుడుచుకోగలుగుతాం. అది కూడా మనం వేడి మీద తుడచలేము, కొంచెం చల్లారిన తర్వాతనే మనకి ఏదన్నా ఇంట్లో ఫ్రీ టైం దొరికినప్పుడే కదా మనం వంట బండ అయినా పొయ్యి అయినా తుడుచుకునేది. ఇది కూడా గ్లాస్ పొయ్యి కూడా అంతే, కాకపోతే కొంచెం జాగ్రత్త అయితే తీసుకోవాలండి. మరీ నెగ్లెక్ట్ కూడా చేయకూడదు. ఎందుకంటే గ్లాస్ పొయ్యి కదా, నీళ్ళు పడితే ఏమవుతుంది అంటే కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ప్రమాదాలు కూడా జరుగుతాయి. కాబట్టి మన సేఫ్ సైడ్లో మనం ఉంటే సరిపోతుంది అనమాట.
పాపకు పాలు తాగించడానికి అయితే ట్రై చేస్తున్నాడు. అసలు తాగడానికి మాత్రం
పాలు కాదు, నీళ్ళు.
నీళ్ళు కూడా తాగలేదా?
నీళ్ళు తాగాలట.
ఇక మా బుజ్జిగాడు చూడండి చాలా డల్ అయిపోయినాడు అనమాట. ఎత్తుకొని బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసరికి మొహంలో అయితే నిద్రమొహం అయితే కనిపిస్తుంది కదా, నా మొహం అయితే అంత డల్ డల్గా ఉందండి. సరిగ్గా నిద్రపోనివ్వట్లేదు. ఎందుకంటే ఓ మూడు మూడున్నరకే లేచి ఇద్దరు ఆడుకుంటున్నారు. ఒకరు లేచి ఇంకొకరిని లేపుతారు. పాప లేచింది అనుకోండి బాబుని లేపుతుంది, బాబు లేచింది అనుకోండి పాపను లేపుతారు. అరిసి అరిసి లేచేసరికి వాళ్ళు వచ్చి మా మొహాల మీద కొట్టడము, మేము అర్ధరాత్రి లేచి కూర్చోవడము, వాళ్ళను పట్టుకొని తిరగడము, అప్పుడు ఒక గంట రెండు గంటల దాకా సతాయించి అప్పుడైతే బజ్జుంటారండి. అందుకోసమే ఇట్లా దిగాలు తీసి ఉన్నామండి. ఇల్లు కూడా చిన్న పిల్లలు ఉన్న ఇల్లు మాత్రం నీట్గా ఉండదండి. ఆ దుప్పట్లు చూడండి, ఆడ చూడండి ఎట్లా పీకి పాకం పెట్టేశారో, ఘోరం ఘోరం అండి. ఇంకా బాగా ఏడ్చారనుకోండి, బాగా కిచికిచి పెడితే ఆ ఫ్రిడ్జ్ డోర్ తీసి చూపిస్తాం. ఫ్రిడ్జ్ డోర్ తీసి చూపెట్టగానే కొంచెం రిలాక్స్ అవుతారనమాట. ఎందుకంటే దానిలో అన్ని వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి కొత్త కొత్తగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం కామ్ డౌన్ అయితే అవుతారనమాట. అందుకోసమే ఫ్రిడ్జ్ని కూడా మేము ఒక ఆట వస్తువులాగా అయితే వాడుతున్నాము. అక్కడ ఉన్నప్పుడైనా వీళ్ళు కొద్దిగా ఇంట్రెస్టింగ్గానైనా టీవీ చూసేవాళ్ళు. ఎందుకంటే పాటలు మన దగ్గర మన ఇంట్లో వైఫై ఉంటుంది కాబట్టి యూట్యూబ్లో పాటలు అట్లా చూసేవాళ్ళు అనమాట. చిట్టి చిలకమ్మ అట్లా చూసేవాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత వైఫై గీఫై ఏం బిగియలేదు కాబట్టి టీవీలో మోటు పతులు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చూస్తారు. తర్వాత అది కూడా అంతే, మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళిపోతారు అనమాట. అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు మోటు పతుల మీద. అబ్బా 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 చూడండి లత మాత్రం ఇక్కడ తీస్తుందండి. పప్పు కుక్కర్ తీయడానికి ఎంత అల్లరి చేస్తుందో చూడండి. అదండి మన ఇంట్లో బ్లాగ్ మనకు చేసుకోవడానికి సరిపోతుంది, అందుకోసమే బయట బ్లాగ్ అయితే తీయట్లేదు అనమాట. అదండి ఇక నాకేం చెప్పాలో కూడా ఏం అర్థం కావట్లేదు. లతమ్మ చేసిన చపాతీలు ఆలు కుర్మ మాత్రం అదిరిపోయిందండి. సూపర్ అయితే సూపర్ ఉన్నాయి. ఇంకేమన్నా చపాతీలు మిగిలినాయా లేదా? ఆ మూలకు పెట్టిందండి, రైస్ కుక్కర్ ఉంది కదా దాని మీద ఉన్నాయన్నమాట. ఇంకా రెండో మూడో చపాతీలు అయితే మిగిలి ఉన్నాయి. అవి నేను మధ్యాహ్నం వేసేస్తాను అండి, ఎందుకంటే ఆలు కుర్మ అంత టేస్టీగా ఉంది. పక్కన టీ పెట్టాం. అబ్బా
పోతున్నా కూడా.
పోస్తున్నావు కానీ చూసుకో, అది డోర్ తగులుతుంది.
మళ్ళీ మన పాతింటికి పోయినాక బయట బ్లాక్
ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో కూడా ఇట్లా కబోర్డులు చేయించుకోవాలండి. కాకపోతే ఇట్లా కాదండి కబోర్డులు, నాకు వేరే ఐడియా ఉంది, దాని ప్రకారం అయితే కబోర్డులు చేయించుకుంటే సరిపోతుంది. అంతా ఇవి ఎంతో సింపుల్ సింపుల్ కబోర్డ్స్, అంత అట్రాక్షన్గా లేవు, ఏం బాగాలేదండి ఈ కబోర్డ్స్ అయితే బాగాలేవు. నాకు కొంచెం మనకు మైండ్లో కొద్దిగా ఉంటుంది కదా, మన ఇంటికైతే ఇట్లా రెడీ చేసుకోవాలి అట్లా రెడీ చేసుకోవాలని, ఆ మైండ్ సెట్లోనే రెడీ చేసుకుంటాం అనమాట. కాకపోతే కొద్దిగా కాస్ట్ అయితే ఎక్కువ అవుతుంది.
ఎక్కిస్తావా?
కాకపోతే మనం ఇంటి కోసం ప్రతిసారి డబ్బు అయితే పెట్టాం కదా, ఒకసారి పెట్టేస్తాం కాబట్టి ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చినప్పుడు కూడా బాగుంది అని వాళ్ళ నోట్లోంచి వచ్చిందంటే సూపర్గా ఉందన్నమాట. ఎందుకంటే చాలా బాగుందని ఎవరు చెప్పరు, ఎంత బాగున్నా కూడా బాగుంది అని చెప్తారు. కాబట్టి నేను ఆ బాగుంది అనిపించుకోవడానికి మాత్రం కబోర్డ్స్ అయితే కొంచెం డిఫరెంట్గా అయితే చేద్దామని అనుకుంటున్నాం. అందరు చేయించిన కబోర్డ్స్ మాత్రం కాదండి, సంథింగ్ డిఫరెంట్. నేను అవి మన బ్లాగ్లో అయితే చెప్తాను, ఎందుకంటే మళ్ళీ మన ఇంట్లోకి పోయిన తర్వాత అవి ఏం కబోర్డ్స్ ఎలాంటి కబోర్డ్స్ మీకు ప్రతి ఒక్కటి కూడా క్లారిటీ ఇస్తానన్నమాట.
ఇంకా ఏం చెప్ ఇంకా చూడండి, ట్రైప్యాడ్ అయితే ఇక్కడ దాచుకున్నామండి, దేవుడి దగ్గర అయితే పెట్టేసాం అనమాట. ఎందుకంటే ఇల్లంతా తిరుగుతారు వీళ్ళు, మొత్తం అంతా కలిపిలి కలిపిలి తిరుగుతారు. ఇక్కడ పోవడానికి లేదండి, ఎందుకంటే ఇక్కడ ఒక డబ్బా పెట్టేసాం కాబట్టి లోపలికైతే పోరన్నమాట. ఏదైనా బ్లాక్ చేయాలనుకుంటే కూడా లోపటి సైడ్ మేము కెమెరా పెట్టేసి బయట సైడ్ అయితే కూర్చొని చేస్తున్నాం. లేకపోతే పోయి వీళ్ళు కెమెరాని కూడా అట్లా తట్టేస్తున్నారు అనమాట. ఎప్పుడు కెమెరాని పడేస్తారని భయం కాబట్టి ఇక్కడ డబ్బా ఉంది కదా, అమ్మ అయితే డబ్బా కూడా ఎక్కుతుందండి ఈ మధ్య, అదొక భయం పట్టుకుంది. ఇంకా కొంచెం హైట్ డబ్బా అయితే తీసుకోవాలని అనుకుంటున్నాము. ఏదైనా షాప్కు పోయినప్పుడు, ఏదైనా షాపింగ్ చేసినప్పుడు పెద్ద మోతాదులో ఉండే డబ్బా తీసుకుంటాం కదా. ఇదైతే మనకు బెడ్కి వచ్చిన డబ్బా అండి. అదైతే మనకి ఇట్లా పిల్లలు కిచెన్లోకి వెళ్ళకుండా అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆ డబ్బా కూడా మన బుజ్జి పాప ఎక్కుతుంది కాబట్టి ఇంక కొంచెం పెద్ద డబ్బా తీసుకోవాలన్నమాట. అదండి, కొంచెం టకటకటకటక అయితే చెప్పేస్తాను కదా, ఎందుకంటే ఏదో నానబెట్టి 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 చెప్పడం కంటే టకటక టకటక చెప్పేస్తే సరిపోతుందని నేనైతే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసినండి. మా ఇంట్లో ఇదైతే అల్లరి అల్లరి చిల్లర చిల్లర బ్లాగ్ అనమాట. అంతా గోల గోలగా ఉంది కదా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం చూడండి, ఎక్కడి అక్కడే సర్దుకోవడానికి అసలు టైమే ఉండదు. ఎందుకనంటే ఒకరు ఏడుస్తారు, ఒకరు ఆడుకుంటూ ఉంటారు. ఆడుకునే వాళ్ళను వదిలేసి ఏడ్చే వాళ్ళని ఎత్తుకుందాం అనుకునే లోపు మళ్ళీ ఆడుకునే వాళ్ళు మొదలు పెడతారనమాట. వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉంటుంది కదా నన్ను కూడా ఎత్తుకోవాలని. అదండి, ఇద్దరు పిల్లలతో మాత్రము హైరానా ఇబ్బంది అని మాత్రం నేను ఏం అనుకోవట్లేదు. కొంచెం కోపం వస్తూ ఉంటుంది, కొంచెం చిరాకు వస్తూ ఉంటుంది, అన్నీ ఉంటేనే కదా ఫ్యామిలీ.
లాల్దాన్
అదండి, ఇది మా బ్లాగ్ అండి.
లాల్దాన్ లాల్దాన్
మా బ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. చాలా సింపుల్గా బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా అండి. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
bye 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 చెప్పమా, బాయ్ చెప్పు,
మా బుజ్జిగాడికి అయితే లోపల పోపు వేసేసరికి చూడండి దగ్గు వచ్చేసింది అనమాట. అబ్బా పోపు ఎక్కువ మాడనీయకు,
బాయ్ చెప్పు, బాయ్ చెప్తుంది, బాయ్ చెప్పు, బాయ్ చెప్తుంది, బాయ్ చెప్తుంది, బాయ్ బాయ్ చెప్తుంది రా, బాయ్ చెప్తుంది.
పోపు ఎక్కువ బాగా చెప్తుందా కదా. అదే ఇప్పుడు చెప్పడం స్పెషల్ ఏంటండి, అప్పుడు త్రీ మంత్స్ ఉన్నప్పుడు చిన్న హాయ్ చెప్పింది వీళ్ళు.